అండి, welcome మన తెలుగు యూఎస్ ఛానల్కి. అమెరికాలో ఏషియన్ మార్కెట్ అండి. ఏషియన్ మార్కెట్లో ఏమేమి ఉంటాయి, ఏంటివి ఎక్కువ మనకు మన ఇండియన్స్ ఏషియన్ మార్కెట్కి ఎందుకు వెళ్తారు, ఏం తీసుకుంటారు ఈ స్టోర్లో అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఏషియన్ మార్కెట్ అండ్ మెయిన్ చైనీస్ అండి. చైనీస్ వాళ్ళకి సంబంధించిన ఫుడ్, వాళ్ళ సాసులు అన్నీ ఉంటాయి. ఈ స్టోర్లోకి ఎంటర్ అవుతున్న ఫస్ట్ కేక్స్ అండి, పేస్ట్రీ కేక్స్ అందుకు పెట్టారు. థాయి ఫుడ్ కూడా ఉంది. ఇక్కడ వీకెండ్స్ వచ్చి వాళ్ళ ఫుడ్ తీసేసుకుని ఇక్కడ తినేసి షాపింగ్ చేసుకుని వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. Thai food, Japanese food, Chinese food మొత్తం ఉన్నాయండి ఇక్కడే. లోపలికి పోతే ఇది ఫుడ్ స్టోర్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అయితే ఇక్కడ బన్నులన్నీ రకరకాల బన్నులు ఉన్నాయి. ఇవన్నీ బ్రెడ్తో చేసినవి బ్రెడ్లు అంట. ఒక టైప్ కాదు, చాలా టైప్స్ ఉన్నాయి. ఎంటర్ అవుతున్నాయి. ఈ మన వాళ్ళు కూడా బాగా తింటారనమాట. బనానాని డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఇవి కూడా మూడు వందల రూపాయలు, రెండు వందల యాభై అట్లున్నాయి ఈచ్ వన్ తీసుకుంటే. ఇక్కడ ఫుడ్ కూడా అప్పుడప్పుడు చేసి మనకు అమ్ముతూ ఉన్నారనమాట. చేసే చోట చాలా రష్ ఉందండి. వీళ్ళ మెయిన్ డంప్లింగ్స్ అనేవి చాలా బాగుంటాయి. వెజిటేరియన్ ఉంటాయి ఇవి, వెజ్ అండ్ పోర్క్ ఉన్నాయంట. ప్లస్ ఫిష్, ఇంకా మీట్ ఇవన్నీ ఉంటాయి. డంప్లింగ్స్, ఫ్రోజన్ ఐటమ్స్లో ఉన్న డంప్లింగ్స్ అండి. ఇవి చాలామంది ఇష్టపడతారు. మన ఇండియన్స్ అయితే చికెన్ తీసుకెళ్తుంటారు, ప్లస్ డంప్లింగ్స్లలో వెజిటేరియన్ తీసుకుని వెళ్తుంటాయి. ఇక్కడ క్రాబ్స్ కూడా అమ్ముతున్నారండి. ఫ్రమ్ ఎల్బి పదహైదు తొంభై తొమ్మిది పెట్ట అంటే ఆల్మోస్ట్ పన్నెండు వందల రూపాయల నుంచి పద్నాలుగు వందల రూపాయలు ఉన్నాయి. ఇవి క్రాబ్స్, ల్యాబ్స్టర్స్ ఆల్రెడీ బతికినట్టు మీకు ఏది కావాలో అది చూసుకుంటే వాళ్ళు మీకు అది కట్ చేసి ఇస్తున్నారు. ఆల్రెడీ ఫ్రీ చేసినట్టు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చాలామంది క్రాబ్స్ ఇష్టపడి క్రాబ్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. మన ఇండియన్స్ ఎక్కువగా ఈ స్టోర్కి ఎందుకు వస్తారంటే ఫిష్ అండి. మన వాళ్ళు చాలామందికి ఫిష్ ఇష్టం కదా. మామూలుగా అయితే ఇక్కడ ఫిష్ అంతా ఫ్రోజన్ ఐటమ్స్లలో ఉంటుంది, ఎప్పుడో కట్ చేసి పెట్టినది ఉంటాయి. ఇక్కడికి వస్తే కొంచెము వీళ్ళ దగ్గర ఏషియన్ మార్కెట్లో ఫ్రెష్ ఫ్రెష్ ఇది మనం సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన రకం ఫిష్ తీసుకొని వెళ్ళొచ్చు. అందుకని మన వాళ్ళు ఎక్కువ మంది ఫిష్ తీసుకునేందుకు కూడా వస్తుంటాయి ఈ స్టోర్కి. ఈ స్టోర్లో బ్లాక్ చికెన్ కూడా అమ్ముతారంట అండి. అందుకు కూడా కొంతమంది బ్లాక్ చికెన్ ఇష్టపడే వాళ్ళు. ఇక్కడ ఫ్రాన్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, సైజులు ఉన్నాయి, చిన్నవి పెద్దవి. ఈ ఫ్రాన్స్ కూడా ఎల్బీస్ ప్రకారం అమ్ముతున్నారు. ఈ ఫ్రాన్స్ కోసం వస్తారు. చేపలు కొన్ని కట్ చేసి పెట్టారంటే అప్పుడప్పుడు కట్ చేస్తున్నారు ఇక్కడ. ఇదే కాకుండా ఇంకా మన వాళ్ళకి ఇక్కడ పప్పాయ అండి, పప్పాయ కూడా దొరుకుతుంది. పప్పాయ, జామకాయలు ఇవన్నీ ఉంటున్నాయి. వీటి కోసం కూడా వస్తారు. పప్పాయ కొంచెం వీళ్ళ స్టోర్లో కొంచెం కాస్ట్ తక్కువ ఉంది. ఎల్బి వచ్చి రెండు వందల రూపాయలు అట్లా పెట్టారు. అట్లా వచ్చే వాళ్ళు కూడా వీటి కోసం వస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా ఫ్రాన్స్ ఫ్రోజన్ ఐటమ్స్లో కూడా ఉన్నాయి మీకు. ఫ్రాన్స్ ఫిష్ ఫ్రీజ్ చేసి పెట్టినట్టు ఆల్రెడీ. ఇవి తీసుకొని వెళ్ళే వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. మన వాళ్ళు ఎక్కువ ఫ్రెష్ ఐటమ్స్ ప్రిపేర్ చేస్తుంటారు. ఇలా ఏషియన్ మార్కెట్లోకి వస్తారు. అంతేకాకుండా ఇక్కడ మీట్ అంట, చికెన్ అంట ఇవన్నీ కూడా ఉన్నాయండి ఈ స్టోర్లో. ఇవన్నీ కూడా ఎల్బీస్ ప్రకారం ఈచ్ పెట్టేశారు. వీటికి వీళ్ళంతా ఇక్కడ ఎక్కువ మంది చైనీస్ వస్తారండి. ఈ స్టోర్లోకి చూస్తూనే మనకు ఫస్ట్ కనిపించే ఫేసెస్ వచ్చి చైనీస్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ వాళ్ళ స్టోరే అండి ఇది, మెయిన్ స్టోర్. మన ఇండియన్స్ కాదు, మన ఇండియన్స్ వస్తూ ఉంటారు ఫిష్ల కోసం అంట, చికెన్ అంట. ఇంకా కొన్ని ఇక్కడ మన ఇండియన్ వెజిటేబుల్స్ కూడా ఉంటాయన్నమాట.
మన బెండకాయలు, బీరకాయ చెట్లు, సొరకాయ చెట్లు కూడా అమ్ముతున్నారు. వాటి ఇది మాకు ఇప్పుడు స్ప్రింగ్ కదా, చెట్లు నాటే టైం ఈ టైము. ఈ టైంలో చెట్ల కోసం వచ్చి చెట్లు తీసుకొని పోయే వాళ్ళు కూడా ఉంటారు. మన హాట్ పెప్పర్స్, మన పచ్చిమిరపకాయలండి, ఇండియన్ పచ్చిమిరపకాయ చెట్లు ఇవన్నీ అమ్ముతున్నారు వాటి కోసం. ఇదంతా మొత్తం ఆల్రెడీ చికెన్ కట్ చేసి పెట్టిన ఐటమ్స్ అండి. చికెను, డక్కు, పోర్క్ అంట, ఇవన్నీ రకరకాలు, ఇవన్నీ సాసులు అండి, రకరకాల సాసులు, సోయా సాస్ అంట, వెనిగర్ అంట, ఇలా చాలా టైప్స్ ఉంటాయి. మనం ఎక్కడ చూడని సాసులన్నీ, ఏదైనా మీకు సాసులు కావాలి అనుకుంటే ఈ స్టోర్లోకి వస్తే మీకు అన్ని రకాల సాసులు అనేవి దొరుకుతాయి. ఈ మన ఇండియాలో మనం వాడే కంద అనుకుంటాను, గెంజిగడ్డలు అంటే చిలకడ దుంపలు అంటుంటారు కదా, అవి. ఇవి కూడా వన్ నైంటీ నైన్ పెట్టారు, ఆల్మోస్ట్ నూట డెబ్బై రూపాయలు అనుకోండి ఎల్బీ ప్రకారం. ఇవన్నీ అవే సాసులు అండి. అందులో హాట్ సాసులలో కూడా పెప్పర్లో కూడా చాలా రకాలు ఉంటాయి. రకాల నూడిల్స్ కూడా ఉన్నాయండి. నూడిల్స్, అవి తినే స్టిక్స్ వీళ్ళు, అవితో వాటితో పాటు రైసు, రకరకాల రైస్ అండి, జాస్మిన్ రైస్ అంట, ఈ రైస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కాకుండా పిల్లల స్నాక్స్ ఐటమ్స్, రకరకాల కుర్కురేస్ అండి, మన ఇండియాటి కాదు వీలైనమాట. రకరకాల కుర్కురేస్, ఆనియన్ రింగ్స్, ఇవి ఇంకా పాప్కార్న్స్ అంట, ఇలాంటివి కూడా ఉన్నాయి. రకరకాల టీలు, బొబ్బా టీ అంట, బొబ్బా టీ చేసుకునేవి ఉన్నాయి, నార్మల్ టీలు ఉన్నాయి, ఆల్ టైప్స్ అండి. ఇది వచ్చి మనము మైక్రోవేవ్లో చేసుకునే విధంగా ఉంటుందండి. అంతేకాకుండా నెస్కేఫ్ కాఫీ పొడి పిల్లలకి, ఇంకా మిల్క్ అంట, milk powders, Hershey cocoa powder, ఇలాంటి కేక్ చేసుకునే వాళ్ళకి. ఇవి జాస్మిన్స్ అండి, డ్రై చేసి పెట్టిన జాస్మిన్స్ అమ్ముతున్నారు, మల్లెపూలు అమ్ముతున్నారు. అంతేకాకుండా చేమంతులు అండి, ఇవన్నీ రకరకాల చేమంతులు, సైజు పెద్దవి చిన్నవి, వైట్ ఎల్లో ఇట్లా కలర్స్ కూడా డ్రై చేసిన గులాబీలు, ఎండి ఎండబెట్టినటువంటి మెయిన్ ఇవన్నీ ఇవన్నీ కూడా అమ్ముతున్నారు వీళ్ళు. యోగర్ట్స్, జ్యూస్ ప్యా జ్యూస్ బాటిల్స్ అండి. నేను చాలా స్టోర్స్లలో మల్లెపూలు, గులాబీ రేకులు అమ్మడము డ్రై చేసి చూశాను, కానీ చేమంతి పూలు ఫస్ట్ టైం చూశానండి ఈ స్టోర్లో అమ్మడం. మనం సూసి అంటుంటాం కదా, ఆ సూసి రైస్ అనేది సపరేట్గా ఉంటుందంట. అవి ఇక చాలా మూటలు మూటలు అమ్మేస్తున్నారు వీళ్ళు. సూసి రైస్ ఇవి చాలా కాస్ట్ ఉన్నట్టున్నాయి. అవి ఆల్మోస్ట్ ఫార్టీ డాలర్స్ పెట్టారండి ఇవి.
అంటే నాలుగు వేల రూపాయలు చిల్లర పెట్టారు ఇవి ఈ సూసి రైస్ అందుకు. ఇవి టీ అంటే జింజర్ మసాలా టీ అనుకుంటాను. జింజరు మంగా లెమన్ ఇవన్నీ కలిపిన టీలు అంటే ఎంత ఫ్రోజన్ సెక్షన్లో ఉన్న ఆల్రెడీ ప్రిపేర్ చేసిన ఫుడ్ ఉంటుందిగా, ఫ్రోజన్ ఫుడ్ జస్ట్ మైక్రోవేవ్లో పెట్టి తినేసేదిగా అవి. ఐస్ క్రీములు, పిల్లలు రకరకాల ఐస్ క్రీములు ఇవన్నీ కూడా ఈ స్టోర్లో ఉన్నవి. వీళ్ళ కేకులు మనకి చాలా బాగుంటాయి. పేస్ట్రీ కేకులు ఈచ్ స్లైస్ అమ్ముతారండి four dollars sixty nine cents, అంటే నాలుగు వందల రూపాయలు చిల్లర అమ్ముతున్నారు ఈ కేకులు. పెద్దవి కూడా అమ్ముతున్నారు. పెద్ద అయితే ఫార్టీ డాలర్స్, ఫిఫ్టీ డాలర్స్ ఇట్లా మీ కేజీని ఎల్బీని బట్టి కేకులు ఉన్నాయి ఇక్కడ. రకరకాల కేకులు, తిరమసులంట, పిల్లల పేస్ట్రీలు, మ్యాంగో కేకు, వెనిలా కేకు, ఇట్లా డిఫరెంట్ టైప్స్ స్లైడ్స్ అమ్ముతున్నారు. ఇవి అమ్ముతారు డంప్లింగ్స్. ఇక్కడ చేసి పెట్టిన ఫుడ్ కూడా ఉంది చూడండి. ఇదంతా ఆల్రెడీ చేసి పెట్టిన ఫుడ్. మీకు ఏది కావాలో అది మీరు సెలెక్ట్ చేసుకుంటే ఇట్లా బౌళ్ళల్లోకి వేసి వాళ్ళు ప్యాక్ చేసిస్తారు. అన్నీ మిక్స్ కూడా చేస్తున్నారు. ఈ విధంగా చాలామంది అండి. చాలా ఫుడ్కి వెళ్తే పెద్ద లైనే ఉన్నింది. స్టార్టింగ్లో చూపించాలని చూస్తే పెద్ద లైన్స్ ఉన్నాయి. ఇట్లా బాక్స్లో చేసి పెట్టినట్టు కూడా ఉన్నాయి. ఇట్లా నూడిల్స్ ఇప్పుడే తెచ్చి పెట్టాడు అతను. ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ అండి కాల్చి పెట్టారు. ఒక పక్క పోర్కు పెట్టారు, డక్కు, చికెను, ఇంకా రకరకాలు ఉన్నాయి. అవన్నీ పెట్టేసి అక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని అందరూ తినేసి మళ్ళీ లోపల షాపింగ్ చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ చెట్లు కూడా అమ్ముతున్నారని చెప్పాను కదా, ఇవే అండి చెట్లన్నీ. టమోటాస్ చెట్లు, టమోటాస్కు వెరైటీస్, బీరకాయలు, కుకుంబరు, క్యాంటీలోపు ఇవన్నీ అమ్ముతున్నారండి. మన సొరకాయ చెట్లు కూడా అమ్ముతారు. వీళ్ళు కూడా సొరకాయలు అన్నీ బాగానే తింటారు. అక్కడ ఏ చెట్లు ఉన్నాయో ఆ చెట్లలో ఉన్న కాయలు మ్యాప్ పెట్టారు వంకాయల కానుంచి. ఫ్రూట్స్ నార్మలే అండి. ఫ్రూట్స్ వీళ్ళు జామకాయలు అంటే కూడా వీళ్ళ స్టోర్స్లో కొన్ని జామకాయలు, మ్యాంగోసు, మన పనసకాయ అండి. పనసకాయలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టారు. పెద్ద ఎవరు తీసుకో చాలా పెద్ద సైజు కాయలు వస్తాయి కదా మనకు, అందుకని చెప్పి. జామకాయకు చాలా చిన్న జామకాయలు వస్తాయి కదా, ఆ జామకాయలు కూడా అమ్ముతారు. Dragon fruits, fruits all type of the fruits. బయట బొబ్బా టీ పెట్టారండి, చాలా బాగుంటుంది. మనకు అందరికీ ఇష్టపడతారు చాలామంది. మీకు ఈవెన్ అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. మన తెలుగు యూఎస్ఏ వరల్డ్ ఛానల్.